మన ప్రభువును నిజరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ఈరోజు శుభ శుక్రవారం. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. సర్వమానవాళ పాప పరిహారార్థమై సర్వోన్నతుడైన దేవుడు ఈ భూమి మీదకి దిగివచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి, చివరి మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్తను ప్రకటించి, మనమందరం పాపులమై ఉండగానే, దోషభరితమైన స్థితిలై ఉండగానే, ఇంకా పాపిష్టి జీవితంలో కలిగి ఉన్న మనందరి విషయమై ఆయన కల్వరి శిలువలో బలియాగమైన రోజు ఈరోజు. ప్రత్యేకమైన శుక్రవారము, శుభ శుక్రవారము. మన పాపములు దోషములు పరిహరించబడిన రోజు. ప్రపంచమంతా కూడా పాపముతో దోషముతో అన్యాయమైన స్థితిలో, అక్రమమైన స్థితిలో ఉంటున్నప్పుడు అసతోమ సద్గమయ్యని, తమతోమ జ్యోతిర్గమయ్యని, మృత్యోన్మ అమృతంగమయ్యని మమ్మల్ని వెలుగులోకి నడిపించేది ఎవరు? జీవమునిచ్చేది ఎవరు? మరణపాయ పరిస్థితుల నుంచి వెలుగులోకి నడిపించేది ఎవరు అని ఎంతగానో బాధపడుతూ ఉంటున్న మనుషులందరికీ కూడా యేసయ్య ఈ భూమి మీదకు వచ్చి, నేనే మార్గమునయ్యున్నాను, సత్యమునయ్యున్నాను, జీవమునయ్యున్నాను, ఎవరైనాను నన్ను వెంబడించగోరితే, ఎవరైనాను నాతో పాటు వస్తే నేను నిత్యరాజ్యానికి తీసుకువెళ్తాను. మొదటివాడను, కడపటి వాడను, మృతుడైన వాడను, సజీవుడే లేచిన వాడను, మనందరి పాపం నిమిత్తమే బలియాగమైన దేవాది దేవుని బట్టి, మనకు ఒక మార్గాన్ని చూపించిన ప్రభువును బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదో వచనము, మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. Praise Lord. ప్రతి మనిషి కూడా ప్రతిరోజు అనేక రకాలైన తప్పులను, పాపాలను, అతిక్రమాలను చేస్తూనే ఉంటున్నారు. కుల, మత, వర్గ, జాతి భేదాలు ఏమీ లేవండి. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాము. ఈ భూమి మీద ఉంటున్న ప్రతి ఒక్క మనిషి కూడా పాపిగానే జీవిస్తున్నాడు. మరి నీ పాపానికి విరుగుడెక్కడా? నీవు చేసిన పాప దోషాలను బట్టి మాటతో, చూపుతో, ప్రవర్తనతో, తలంపులతో, ఆలోచనలతో, అనేక రకాలైన పరిస్థితులతో తప్పు చేస్తున్న నీ జీవితానికి విడుదల కలగాలి కదా, క్షేమము కలగాలి కదా, సమాధానం కలగాలి కదా. నీవు చేసిన ప్రతి ఒక్క పాప సహితమైన కార్యాలన్నిటి నుంచి విడుదల నువ్వు పొందుకోవాలి కదా. మరి ఎవరి వల్ల నీకు విడుదల కలుగుతుంది అంటే జీవము కలిగిన దేవుని కుమారుని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. యోహాను సువార్త మూడు పదహారు తెలియచేస్తున్నట్లుగా దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. నిన్ను, నన్ను, ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ప్రేమించిన దేవుడు. ఎవరైతే తన కుమారుని యందు విశ్వాసం ఉంచుతారో వారు మరణాపాయ పరిస్థితుల్లోకి వెళ్లకుండా నేను నిత్య రాజ్యాన్ని తెలియచేస్తాను, ఇస్తాను అని పంపిన రోజు కదా. దాన్ని బట్టి మనం ఎంతగానో సంతోషించవలసిన వారమై ఉండాలి. యేసయ్య మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించారండి. ఆయన ప్రకటించిన ప్రతి మాట రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గతించినా కూడా ఇప్పటికీ ఆయన పలికిన ప్రతి మాట ప్రపంచమంతా కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతూనే ఉంటుంది. అయితే ఈరోజు మీకు యేసయ్య సిలువలో పలికిన ఏడు మాటలు మీతో చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఆయనను చెయ్యని నేరానికి తీసుకువెళ్ళి సిలువ శిక్షను అనుభవించేలాగైతే అక్కడున్న ప్రజలు చేశారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయనను చిత్రహింసలు పెట్టారు, కొరడాలతో కొట్టారు, ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఆయనంట సుమారు నూట యాభైకి పైగా పిడిగుద్దులు గుద్దారండి. తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన మీద నూట యాభై కేజీల సిలువనైతే ఉంచారండి. ఆయన చేతిలో కాళ్ళలో మేకులను గుచ్చారు. ఆయన డొక్కలో బల్లెమును పొడిచారు. ఆయన ముఖము మీద ఉమ్ము వేసిన వారిగా ఉన్నారు. హేళనగా మాట్లాడిన మనుషులుగా ఉన్నారు. ఆయన శరీరంలోనంటండి ఐదు వేల ఎనిమిది వందల నలభైకి పైగా గాయాలున్నాయంట. దానిలో పదిహేడు లోతైన గాయాలు ఉన్నాయి. ఆయనను రాత్రి నుంచి హింసిస్తూ ఉంటంటే సుమారు ఏడు లీటర్లకు పైగా తన శరీరంలో నుంచి రక్తము బయటికి వెళ్ళిపోయినది. ఎవరి కోసం ఇదంతా చేసింది? ఆయన పలికిన మాటల గురించి ఆలోచన చేస్తున్నామే తప్ప ఆయన ప్రకటించిన దాని గురించి ఆలోచన చేస్తున్నామా? ఆయనను పెట్టిన శ్రమ గురించి ఆలోచించుకుంటున్నామా? మనము ఒక్కసారి పరిశీలన చేసుకుందాము. ఇంత శ్రమను అనుభవించి కూడా ఆయన మొదటి మాటలో చెప్పిన మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరు గనక వీరిని క్షమించమన్నాడు. ఎంత క్షమాగుణం కదండి! ఆయన మనలను మన పాపములను క్షమించిన దేవుడు ఆయన. పైగా మనతో చెప్పాడు ఆయన, శత్రువులు కూడా మీరేం చేయండి, ప్రేమించండి. పగ తీర్చుకునుట మీ పని కాదు కదా, నేనున్నాను దానికి. మీ పట్ల చేసిన అనేక మంది దోషాలు, మీ కష్టానికి, మీ నష్టానికి, మీ ఇబ్బందికి, మీ శోధనకి కారణమైన ప్రతి మనిషిని కూడా మీరేం చేయండి, ప్రేమించండి, ఏం పర్లేదు. నీ పట్ల ఎంతమంది ఎన్ని రకాలైన తప్పులు చేసినా కూడా దయాగుణము కలిగి క్షమించే మనసు దేవుడు మనకి మొదటి మాటలోనే చెప్పారు. ఆయన పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావని కదా. ఆయన చివరి నిమిషంలో కూడా రక్షించాలని ఇష్టపడ్డాడు. ఆయనతో పాటు ఇద్దరు దొంగలనైతే సిలువ వేశారు కదా. దానిలో ఒక దొంగ అంటాడు, నిజంగా నీవు దేవుడివైతే నన్ను రక్షించు, నన్ను రక్షించుకుని నిన్ను కూడా రక్షించుకో అని చెప్పేసి అంటే, మరొక దొంగ అంటాడు, అయ్యా నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. ఎప్పుడైతే తను తాను తగ్గించుకుని నిలబడ్డాడో దేవుడు అతన్ని రక్షించినట్లుగా చూస్తామో. అవును, నీవు పాపములో ఉన్నావు, దోషములో ఉన్నావు, అతిక్రమాల్లో ఉన్నావు, చెడు క్రియల్లో ఉన్నావు, దేవునికి విరుద్ధమైన పనులు చేస్తున్న వాడిగా కనపడుతున్నావేమో, కానీ నిన్ను రక్షించుటకు నా దేవుడు ఎంతగానో సమర్థుడై ఉన్నాడు. దేవునికి మహిమ. ఆయన సిలువలో పలికిన మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్తున్నాడు. నిజమే కదా, ఎంత రెస్పాన్సిబిలిటీ, ఎంత బాధ్యత కలిగిన వాడిగా ఉంటున్నాడో. జ్ఞానము కలిగిన కుమారుడు తల్లిదండ్రుల్ని సంతోషపెడతాడంట, తన తల్లిదండ్రుల్ని సన్మానించాలంట. మరి మీరు ప్రేమ కలిగి ఉంటున్నారా? యేసయ్య మనకు చూపించినది ప్రేమే కదా. మరి మీ తల్లిదండ్రుల పట్ల మీరు ఎలా ఉన్నారు? నీ భర్త పట్ల, నీ భార్య పట్ల, నీ కుటుంబం పట్ల ఎలా నడుచుకుంటున్నావు? ఏ స్థితిని కలిగి ఉంటున్నావు? ఆమెను నిర్లక్ష్యం చేస్తున్నావేమో. నీ తల్లిని ముదిమి వయసులో ఉంటున్నప్పుడు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు. యేసయ్య తన తల్లి అయిన మరియను బట్టి ఏ రోజు కూడా నిర్లక్ష్యముతో ఉండలేదు. కుటుంబ బాధ్యత కలిగిన వాడిగా ఉన్నాడు. అలాగే చివర తాను మరణించే సమయంలో కూడా బాధ్యతను అప్పచెప్తున్న వాడిగానే ఉంటున్నాడు. నాలుగవ మాట, నా దేవా నా దేవా నా చెయ్యి విడిచితివేమి? ఆయన శ్రమను తట్టుకున్నాడా? పారిపోయాడా? నేను దేవుని పరిచర్య చేస్తున్నాను. ఈరోజు మీలో ఎవరైనా సరే మిమ్మల్ని సిలువకేస్తామంటే, కొరడాలతో కొడతామంటే, హింసిస్తామంటే ఉంటారా? పారిపోతారా? డెఫినెట్లీ పారిపోతాం. ఎందుకంటే బతుకుంటే ఏమైనా చేసుకోవచ్చు, కానీ చంపేస్తామంటే ఎలా పాస్టర్ గారు? కానీ యేసయ్య అక్కడి నుంచి పారిపోలా. ఆయన ఏం చేశాడు? నిలబడ్డాడు, శ్రమను సహించాడు. ఈరోజు మీకు కూడా శ్రమలు వస్తున్నాయని దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనల్ని విడనాడని దేవుడు ఉన్నాడు, విడిచిపెట్టని దేవుడు ఉన్నాడు. ఐదో మాటగా నేను దప్పిగొని ఉన్నాను అన్నాడు ఆయన కదా. ఆయన దప్పికను తీర్చేవారిగా మనం ఉంటున్నావా? ఆయన ఈ లోక సంబంధమైన దప్పిక కాదు కదా, పరలోక సంబంధమైన దప్పిక. ఆయన దాహము కలిగి ఉన్నారు అంటే అక్కడున్న మనుషులందరూ చేదు చిరకనిస్తూ ఉంటున్నారు. ఈరోజు మీతో కూడా చెప్పగలను, ఆయన దాహము నీవు రక్షించబడుటే, పాపము నుంచి విడుదల పొందుకొనుటే, నీ బ్రతుకు మార్చబడుటే, నీవు సంతోషంగా మార్చబడి, సమాధానంగా మార్చబడి, నీ బాధలన్నీ పోయి, కష్టాలన్నీ పోయి, శ్రమలన్నీ పోయి, ఇబ్బందులన్నీ పోయి దేవుని కొరకు నిలబడితే అంతకంటే సంతోషం ఏముంది? ఆరవ మాట సమాప్తమైనది. అవును, ఆయన భూమి మీదకి వచ్చిన పని సమాప్తమైనది, మనము చేయవలసిన పని ప్రారంభమైంది అన్న మాటలో కనపడుతుంది కదా. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను. ఎగ్జాక్ట్లీ మన పాపము నిమిత్తము యేసయ్య తన్ను తాను అప్పగించుకున్నాడు. మరి మనము దూషించకుండా, బెదరకుండా, భయపడకుండా దేవునికి తన్ను తాను అప్పగించుకున్న వాడిగా కనపడుతున్నాడు. మరి మనమేం చేస్తున్నాము? దేవుని సన్నిధికి వస్తున్నామే కానీ దేవునికి అప్పగించుకుంటున్నామా?
ఇష్టమైన మనుషులుగా ఉంటున్నామా? దేవునికి ప్రీతికరముగా మీరు మార్చబడాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సంతోషమైన విషయం, మనం ఇంకా పాపులము కాదు, పరిశుద్ధులుగా మార్చబడ్డాము. దేవుడు మనలను మన కుటుంబాలను నింపినందుకు, మన కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చినందుకు, సర్వమానవాళ పాప పరిహారార్థమే తన్ను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్న స్థితికై ప్రభువునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. దేవుని ఆత్మ మీకు తోడయుండునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, కృప కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, మేమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మా కొరకు మన కొరకు చనిపోయారు అన్న మాటను బట్టి తండ్రి, నిజమేనయ్యా, మేమే పాటి వారమయ్యా, ఏ స్థితి కలిగిన వారమయ్యా, నిన్ను స్తుతించని వారము, బలహీనులైన వాళ్ళము, భక్తిపరులు కాదు ప్రభా. అయినను మా అందరి నిమిత్తము మీరు దిగి వచ్చినందుకు స్తోత్రములు, మా పాప శిక్షను మీరు అనుభవించినందుకు స్తోత్రాలు ప్రభా. దేవా, ఏ స్థితి కలిగిన వారము, ఏ పొజిషన్ కలిగిన వారము, వీళ్ళు తెలియక సిలువ వేసిన వారిగా కనపడుతున్నారు తండ్రి. దయచేసి మా పాపములను దోషములను క్షమించండి ప్రభా. దేవా, ఇప్పుడైనా మా జీవితాన్ని సరిచేసుకుంటామయ్యా, మార్చుకుంటామయ్యా. మా చూపుతో, మాటతో, ప్రవర్తనతో, హృదయముతో అనేక రకాలుగా నీకు విరుద్ధముగా మేము నడిచాము తండ్రి. దయచేసి వెలుగులోకి నడిపించుట కొరకు, జీవమునిచ్చుట కొరకు, కృపచేత నింపబడుట కొరకు ఇంకా మేము అజ్ఞానంలో ఉన్నాం ప్రభా, గుడ్డివారిగా ఉంటున్నాము తండ్రి. మేము అలా కాకుండా నీలో ఫలభరితమైన మేలు పొందుకున్నటకు తగిన బలమును మాలో ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి స్థిరపరిచి ఆదరణ దయచేయమని ఈ నలభై రోజుల ప్రార్థనలో ప్రభువా మీరు మాకు తోడయుండి బలమునిచ్చి, శక్తినిచ్చి, కృపచూపి నీతిగా ముందుకు సాగుటకు తగినటువంటి బలమును మా అందరికీ కలుగు చేస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి ప్రభువా. ఈరోజు జరగబోతున్న ఆరాధనలు మహిమకరంగా జరిగించండి. మేము వెళ్తున్న ప్రాంతాల్లో మిమ్మల్ని గురించిన వార్తను మేము వెళ్తూ ఉండగా దయచేసి మాకు మా కుటుంబాలతో మీరుండి మాట్లాడి ధైర్యపరిచి స్థిరపరిచి ఆదరణ కలుగు చేసి మేలులతో సమాధానముతో మమ్ములను మా కుటుంబాలను నింపి స్థిరపరిచి ఆదరణ దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలందరికీ తోడై ఉండి దేవా, ఈ శుభ శుక్రవారములో మేము సంతోషముతో ఆనందముతో మిమ్మల్ని జ్ఞాపకము చేసుకుంటూ మా జీవితాలను మా బ్రతుకులను కట్టుకుని మీ కొరకు నిలబడే ధన్యత మా అందరికీ అనుగ్రహించి స్థిరపరచబడునుగాక. ఆమెన్.